ఒక్కటి చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారయ్యా అంటే పెద్ద పెద్ద కోటలు కట్టు చే వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం ఐదు సంవత్సరాలు అయిపోయింది ఎన్నికలు అయిపోయి మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయి ఏమన్నా వచ్చేసాయా ఎంతంటా ఓటుకి ఈసారి ఎంత ఐదు రెండు రెండు వేలు అన్నా ఎవరు డబ్బులు ఇచ్చిన తీసుకోండి కానీ ఓటు మాత్రం మీ మనస్సాక్షి చెప్పాలి మీ ఆలోచన చెప్పాలి మంచి ఓటు మంచి వాళ్ళకు ఓటు వేయకపోతే మీ భవిష్యత్తే కాదు మీ బిడ్డల భవిష్యత్తు కూడా రాసి ఇచ్చేసినట్టే లెక్క ఐదు సంవత్సరాల క్రితం ఎవరికి ఓటేశారు ఎవరికి ఓటేశారు కేకాట రాయడం చెప్తున్నాడు కదా ఎవరు మీ ఎమ్మెల్యే వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అసలు కోటి రూపాయల పైన ఏ రిజిస్ట్రేషన్ జరిగినా ఆయన ఇంటికెళ్ళి చేర్చుకోవాలట కదా నిజమేనా అంతటి గుండా అంట కదా మీ ఎమ్మెల్యే మరి ఎందుకన్నా అట్లాంటి వాళ్ళకి ఓట్లు వేయాలి మిమ్మల్ని ఏలుతున్నారు అధికారం వచ్చింది మీరు ఓట్లు వేసింది మీరు అలాంటిది మిమ్మల్ని ఏలుతున్నారు ఇక ఎందుకు వేయాలి వాళ్ళకు ఓట్లు కొని ఏమైనా అభివృద్ధి చేశారా అభివృద్ధి జరిగిందా అన్నా ఒక రకంగానైనా ఒక అడుగు అదోని ముందుకెళ్ళిందా పత్తి ఇక్కడ పత్తి ఎక్కువ పండుతుంది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పన్నెండు వేలు పలికేది ఇప్పుడు ఎంతుంది మరి అప్పుడు అంత పలికింది కదన్నా మరి ఈ నాయకులు ఏం చేస్తున్నారు ఐదు సంవత్సరాలు అయింది కదా అధికారంలోకి వచ్చి ఒక రకంగానైనా మేలు చేశారా ఆలోచన చేయండి అందుకే ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం అన్న ఐదు సంవత్సరాలు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం మీ తలరాత మార్చే ఆయుధం మీ రాతే కాదు మీ బిడ్డల భవిష్యత్తు వాళ్ళ రాతలు కూడా మార్చే ఆయుధము మీ చేతిలో ఉన్న ఓటు అందుకే మంచి వాళ్ళకు ఓటు వేయండి అని అడుగుతున్నాం ఒకవైపు ఇక్కడ బీజేపీ నిలబడుంది ఇంకోవైపు వైసీపీ ఉంది ఇకోవైపు కాంగ్రెస్ పార్టీ నిలబడింది బీజేపీ పార్టీకి ఎందుకు ఓట్యాలో ఆలోచన చేయండి బీజేపీ పార్టీ పది సంవత్సరాల అధికారం ఉంది పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఏం చేసింది ఒక్క రకంగానైనా మేము చేసిందా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు అయింది బీజేపీ పార్టీ ఇస్తానని చెప్పి ప్రత్యేక హోదా ఇప్పటికీ కూడా ఇవ్వలేదు బీజేపీ పార్టీ పోలవరం లాంటి ప్రాజెక్టులు ఇప్పటికీ కట్టలేదు బీజేపీ పార్టీ మనకు రాజధానికి ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పటికీ ఇవ్వలేదు బీజేపీ పార్టీ ఏం చెప్పింది రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు బీజేపీ పార్టీ ప్రతి సంవత్సరం ఎన్న చేయ పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలు వచ్చి మరి ఆదానీలో ఎంతమంది బిడ్డలకు వచ్చినాయి ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది బిడ్డలకు వచ్చినాయి ఉద్యోగాలు కనీసం కోటి మందికి వచ్చినాయా పది లక్షలు వచ్చినాయా అంటే సున్నా గుండు సున్నా బీజేపీ పార్టీ ఏం చేసింది రైతులకి రెట్టింపు దుగుణం చేస్తానన్నారు కదా ఆదాయం అయిందానా అయిందా బాగుందా వ్యవసాయం మరి ఏం చేసినట్టు బీజేపీ పార్టీ మత తత్వ పార్టీ మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వాళ్ళు చలిగాచుకోవాలి ఇది కదా బీజేపీకి తెలిసిన రాజకీయం ఏం చేసింది బీజేపీ పార్టీ ఒక మతాన్ని అవమానించాలి ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం అలాంటి వాళ్ళకు ఓట్లు వేయాలో లేదో మీరు ఆలోచన చేసుకోండి ఇప్పుడు బీజేపీ అభ్యర్థి నాన్ లోకల్ అట కదా అవునా మరి అలాంటి వాళ్ళు కావాలన్నా కనీసం మీరు పిలిస్తే పలకకుండా ఉండే వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలో ఆలోచన చేయండి ఇప్పుడేమో నెలలు పడుకుంటాడు ఆరు నెలలు చేస్తాడు వీళ్ళైతే నాలుగున్నర సంవత్సరాలు పడుకున్నారు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కదా అని సిద్ధమని భయం చేరారు ఏమన్నా వీళ్ళ ఓటేస్తే మళ్ళీ నాశనం అయిపోతాయి మన బిడ్డల భవిష్యత్తు ఆలోచన చేసి ఓటు వేయండి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది ఆ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడపకు మీ ఇంటికి తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి ప్రతి పేదింటి పేదింటి ఖర్చుల కోసం ఆ ఇల్లు గడవడం కోసం ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి నెల NÃO! లక్షా 2 లక్షల 30000 ఉజ్వగాలు ఖాళీగా ఉన్నాయి అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని భర్తీ చేస్తానని అన్నాడు ఐదు సంవత్సరాలు చేయలేదు ఈ రోజుటి వరకు కూడా 2 లక్షల 30000 ఉజ్వగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఏం చేశారు అన్నా మోసపోడానికి జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు కదా అమ్ముతున్నారు వాళ్ళు అమ్మితే కొనాలట వాళ్ళకి ఎంత నమ్ముతూ అంతకే కొనాలట ఏమన్నారు భూమి భూమట స్పెషల్ స్టేటస్ what ఉంది <tune> నాకు ఆలోచన చేసి ఓటు వేయండి అన్న హస్తం గుర్తు అన్నా మర్చిపోకండి గుర్తు ముఖ్యం గుర్తు ముఖ్యం అన్న ఆశీర్వదించండి అన్నా గుర్తు హస్తం గుర్తు అన్నా చేయలేకపోతే ఏమీ లేదు చేయ గుర్తు హస్తం గుర్తు జై సార్ జై హారే సార్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే కాపాడుకోవాలన్నా రైతుల్ని కాపాడుకోవాలన్నా కూలీల్ని కాపాడుకోవాలన్నా ఉద్యోగులు అదే విధంగా సామాన్య ప్రజలు కాపాడబడాలంటే ఇండియా వేదిక ఖచ్చితంగా భారతదేశంలో రావాలి ఆంధ్రలో కూడా అదే పద్ధతుల్లో రావాల్సింది రావాల్సినటువంటి గెలిపించవలసినటువంటి అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందనేటువంటిది ఈ రోజు దుష్ట పరిపాలనను అందమందించడానికి మనందరూ కూడా ఐక్యంగా ఉండి మన ఈరోజు నియంత్ర పాలనను నియంత్రించడానికి మనందరూ కూడా సర్వసన్నత పోల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ రోజున ఆధుని ప్రజలకు ఎంతో శుభ సంచుకోమని నేను భావిస్తున్నాను ఎందుకంటే లోకల్లో పుట్టిన బీసీని నేను ఉన్నాను ఈ బీసీకి కాంగ్రెస్ పార్టీ ఒక అధికారంగా ఇచ్చిందంటే శరిమిలమ్మకు వంద కోటి శత కోటి వందనాలను తెలుపుతున్నాను ఎందుకంటే రాజన్న రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైనా ఉండి రాజశేఖమ్మ అటువంటి అభిమానులు శరిమిలమ్మని సీఎంగా చూడాలని రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చూడాలని భావిస్తారని నేను కోరుతున్నాను మరియు నేను ఇప్పుడు నిలబడిన బీజేపీ అభ్యర్థి కానీ వైసీపీ అభ్యర్థి కానీ వీళ్ళు గుండా గుండాజం తేవడానికి వచ్చిన వాళ్ళు అర్థం కావడం లేదు ఎందుకంటే ఆయన నాన్న కోసాలు అంటాడు ఈయన చూస్తే మందులు ఇస్తామంటాడు అరే బాబు నువ్వు పోయి నువ్వు శత్రువుకైనా నువ్వు సాయం చేయాలా అట్టర్థి రోడిజం చేసేట్లయి నువ్వు ప్రజలకు రేప నువ్వు గెలిస్తే ఈడ గుండాకూరు రోడిజం తేవడానికి నువ్వు వస్తున్నావా అర్థం కావడం లేదు తర్వాత రాజకీయంగా ఇటువంటి నాయకులకి ఓటేస్తే మనము మన గౌతూ మనమే దూకుంటాము